అండి నమస్తే, welcome back to Telugu channel. ఇవాల్టి వీడియోలో మల్లెపూల మొక్కకి పూలు ఎక్కువగా రావాలి అంటే ఏం చేయాలి, కొత్తగా నాటుకున్న మల్లె మొక్క ఎలాంటి fertilizer అయితే ఇవ్వాలి, పూలు మొక్కలు కానీ పువ్వులు కానీ ఎక్కువగా రావాలి అంటే, అంతేకాకుండా ఎక్కువ రోజులు మనకి మల్లెపూలు వచ్చేలాగా ఏ విధంగా మనం మల్లె మొక్కని కాపాడుకోవాలి. అందరైతే కామెంట్ చేస్తున్నారు ఆకులు ఎక్కువగా ఉంటున్నాయి, పూలైతే రావటం లేదు మా మొక్కలకి అని. వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. మల్లె మొక్క కొత్తగా నాటుకున్న మొక్కలైనా సరే, లేకపోతే పాత మొక్కలు మీ దగ్గర ఉన్నా సరే పూలు ఎక్కువగా రావట్లేదు అంటే చెప్పే ఈ ఫెర్టిలైజర్ని మీరైతే ధైర్యంగా ఇవ్వచ్చు అనమాట. నేను చెప్పే క్వాంటిటీని మాత్రం కంటిన్యూగా మెయింటైన్ చేస్తూ అయితే ఇవ్వాలన్నమాట. ఇది చాలా మంచిదండి, మంచి రిజల్ట్ అయితే కూడా చక్కగా కనిపిస్తుంది. అయితే చాలా మొక్కలకి ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తున్నాయి అన్నమాట. అందుకని నేను ఈ వీడియోని మీతో ధైర్యంగా షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా మరి ఎండ్ వరకు చూస్తూ ఉండండి. మొదటిసారి మన ఛానల్ చూస్తూ ఉంటే కనుక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ వస్తే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా వచ్చేస్తాయన్నమాట. ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అయితే లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. కనిపిస్తుంది చూసారా ఈ మొక్క, నేను ఆల్రెడీ బోల్డ్ అన్ని వీడియోస్ చేశాను అనమాట. ఈ మొక్క నుంచి చాలా పూలు అయితే తీసుకున్నాను నేను. రీపాటింగ్ ఎలా చేసుకోవాలి, మొక్కలు వచ్చేటప్పుడు ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వాలి, అలాగే మొక్కలు వచ్చేసాక మనం ఇచ్చే ఫెర్టిలైజరు అలాంటి చాలా వీడియోస్ అయితే నేను చేసేసాను అనమాట. అన్నీ కూడా మన తెలుగు ఛానల్కి వెళ్ళి చూడొచ్చు అనమాట. ఇక్కడ నేను ఒక టానిక్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. అయితే ఇంతకు ముందు వీడియోస్లో కూడా నేను చెప్పాను, మన వ్యూస్ అందరూ కూడా అడుగుతున్నారు ఇది ఎలా తయారు చేశారు, ఎలా మీ మొక్కలకి ఇచ్చారు అని. మన ఛానల్ని చూస్తూ నాకు కామెంట్స్ పెడుతూ లైక్స్ చేస్తూ ఉండే వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళు అడిగిన ప్రశ్నలన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు వీడియోల రూపంలో సమాధానాలు చెప్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఇది పశువుల ఎరువు అనమాట. ఈ పశువుల ఎరువుతో నేను రెడీ చేసుకున్న టానిక్ అయితే ఇదనమాట. ఈ టానిక్ అయితే మొక్కలకి చాలా అంటే చాలా యూజ్ఫుల్ అనమాట. ఇది ఒక్క మల్లె మొక్కకే కాదండి, ఏ మొక్కలకైనా, పూల మొక్కలకి, వెజిటబుల్ ప్లాంట్స్కి అన్నిటికీ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇదైతే లిక్విడ్ ఫెర్టిలైజర్గా మనం ఇచ్చుకోవాలన్నమాట మన మొక్కలకి. అలాగని ఇది ఎక్కువ వేయకూడదు, మరి తక్కువ కూడా వేయకూడదు అనమాట. మొక్కని చూసుకుని మొక్కని ఎలాంటి పాట్లో అయితే మీరు పెట్టుకున్నారు అనేది చూసుకొని ఈ ఫెర్టిలైజర్ అయితే వేయాలన్నమాట. ఆ పాట్ సైజుని బట్టి అయితే కొత్తగా నాటుకున్న మొక్క ఈ మొక్క పాత మొక్కైనా అని చూసి కూడా ఫెర్టిలైజర్ వేయాల్సి ఉంటుందన్నమాట. నాకు ఈ మల్లె మొక్కకి మొక్క నిండా పూలైతే చాలా బాగా పూసేసాయండి ఇంతకుముందు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే మాత్రం నేను ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను. పూలంటే ఆ సీజన్లోనే వస్తాయి కదా, సీజన్ లేనప్పుడు పూలు రావడం అంటే చాలా కష్టం కదా. అలా చాలా తక్కువ మందికి అయితే వస్తాయన్నమాట. నాకైతే ఎర్లీగా స్టార్ట్ అయిపోతాయి. ఫిబ్రవరి ఎండ్ నుంచి స్టార్ట్ అయ్యి జూన్ జూలై వరకు కూడా పూలు అనేవి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ ఫెర్టిలైజర్ మంచి రిజల్ట్ అయితే ఇస్తుందండి. నేనైతే గులాబీ మొక్కకి, మల్లె మొక్కకి ఎక్కువగా ఇస్తూ ఉంటాను. ఇదైతే చాలా చిన్న మొక్క అనమాట. పెద్ద మొక్క అయితే ఏం కాదనుకోండి, చిన్న మొక్క అయినా సరే చిగుర్లు వచ్చేస్తూ చక్కగా మొగ్గలు కూడా వచ్చేస్తాయి అనమాట. ఈ కొమ్మకు చూసారా చిగుర్లు ఎలా వస్తున్నాయో, చిగురు వచ్చిన చోటల్లా మనకి మొగ్గలు వచ్చేస్తాయి అనమాట. చిన్న మొక్కలకైతే మీరు తక్కువ క్వాంటిటీలో అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఫెర్టిలైజర్ అయితే ఒక లీటర్ నీళ్ళల్లో హండ్రెడ్ ఎంఎల్ వరకు ఈ ఫెర్టిలైజర్ని మిక్స్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న కుండీకైతే ఎక్కువగా నీళ్లు పోసినట్టు పోయకుండా కొంచెమే వేయాలన్నమాట. అయితే మనం ఇలా తీసుకున్న ఈ ఫెర్టిలైజర్ని డైల్యూట్ చేశాక, అంటే ఇలా వాటర్లో కలిపాక దీన్ని హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మనం ఈ పాటికి ఇచ్చుకోవచ్చు అనమాట. ఈ కొలత మాత్రం మర్చిపోకండి. మీరు పెద్ద పెద్ద బకెట్లలో పెట్టుకున్నారనుకోండి ఒక హాఫ్ లీటర్ దాకా కూడా ఇచ్చుకోవచ్చు. ఈ పిడకల్ని ఎన్ని రోజులు నానబెడతారు? నేనైతే ఈ పిడకలు ఉంటాయి చూసారా, ఈ పిడకల్ని నానబెట్టేసి తీసుకున్నాను అనమాట. ఈ ఫెర్టిలైజర్ ఫెర్టిలైజర్ మీ మల్లె మొక్కకి ఇచ్చారు అంటే ఎవ్రీడే మీకు పూలు పూస్తూనే ఉంటాయన్నమాట. నేనైతే ఈ మల్లెపూల సీజన్ అంతా ప్రతిరోజు పూలు కోసుకుంటూనే ఉంటాను. టూ డేస్కి ఒకసారి వీడియోని అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. నాకు పూలతో ఉన్నప్పుడు ఈ మొక్కని నేను మీకు షేర్ చేయలేకపోయాను అనమాట. ఆ పూలన్నీ కూడా కోసేసుకున్నాను. జరిగినది అదే అనమాట. ఏ పిక్ అయితే మాత్రం నేను మీతో ఈ వీడియోకి ముందు యాడ్ చేస్తాను. ఈ కొమ్మకి అయితే పూలు అయితే వచ్చేస్తాయండి. కొమ్మకి నాలుగైదు పూలు కన్నా ఎక్కువగానే మొగ్గలు విచ్చుకోవడం, పూలు పూయటం అనేది జరుగుతుందనమాట. ఈ ఫెర్టిలైజర్ ఇచ్చాక నేను ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా అలాగే ఉంటాయన్నమాట. ఆవపిండితో చేసిన ఫెర్టిలైజరు, ఆనియన్ పీల్ ఫెర్టిలైజరు ఇవన్నీ కూడా నేను చాలా వీడియోస్లో షేర్ చేశాను. పీల్ ఫెర్టిలైజర్ అయితే మస్ట్ అండ్ should, అంటే ఎప్పుడు ఇస్తూనే ఉంటానన్నమాట. ఒక్కసారి బనానా పీల్ ఫెర్టిలైజర్ అనేది తప్పకుండా ఇస్తూ ఉంటానన్నమాట. పిడకల్ని నాలుగు రోజులు ముందుగానే నీళ్ళల్లో వేసి ఇలా నానబెట్టేసాను అనమాట. ఒక చిన్న బౌల్లో అన్ని నీళ్లు పోసేసి దీన్ని ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. రోజుల తర్వాత ఈ పిడకలన్నీ కూడా బాగా నానిపోయి మెత్తగా అయిపోయినాయి అన్నమాట. దీన్ని ఈ పిడకని వేయాల్సిన అవసరం లేదు. కాదు మాకు కావాలి అనుకుంటే ఈ పిడకని కూడా మీరు మొక్కలో వేసేసుకోవచ్చు. పిడకలను అయితే మట్టి తవ్వేసి కుండీలో ఆ మట్టి లోపల వేసుకుని పైన అయితే మట్టిని కప్పేసేయాలన్నమాట. అయితే ఈ పిడకలు వేసే బదులు ఈ పశువుల ఎరువు ఏదైతే ఉందో ఈ టానిక్ అది వేస్తేనే నాకు చాలా బాగా అయితే పనిచేసింది అనమాట. అంటే ఈ ఫెర్టిలైజర్ని నేను ఇంతకు ముందు కూడా వాడేదాన్ని అనమాట మొక్కలకి.
సో నేను ఇంతకు ముందు వాడినప్పుడు కూడా ఈ పిడకల లిక్విడ్ fertilizer నాకైతే మంచి రిజల్ట్ కూడా వచ్చిందనమాట. నాలుగు రోజులైతే నేను ఈ పిడకల్ని నానబెట్టాను. కాస్త నన్ను నీళ్ళు అయితే పోసేసాను అనమాట. మనం నాలుగు రోజులు నానబెట్టడం వల్ల కొంచెం అయితే వాటర్ తగ్గింది. ఎందుకంటే పిడకలు అవి పీల్చుకుంటాయి కదా, అది కొంచెం ఎవాపరేట్ అయ్యింది. అందుకని కొంచెం అయితే వాటర్ అయితే తగ్గింది అనమాట. కూడా ఎండకి కాస్త fertilizer అనేది తగ్గింది. ఇంకా కొలత చెప్పాలి అంటే మీరు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నారనుకోండి, అది నాలుగు లీటర్ల ప్లెయిన్ వాటర్కి డైల్యూట్ చేయండి. వీటైతే చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. నేను ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే మాత్రం ఈ లీటర్ డబ్బాలో కలిపాను అనమాట. నా కుండీ చాలా చిన్నది కాబట్టి విధంగా డైల్యూట్ చేసిన ఈ వాటర్ని మొక్కలకైతే పోసుకోవచ్చు. డైరెక్ట్గా అయితే పోయకండి, ఇలా ఉన్నది ఉన్నట్టుగా పోసేయకండి. ఎందుకంటే ఇది వేసవికాలం కాబట్టి మొక్కలు ఎండ వేడికి ప్లస్ ఈ లిక్విడ్ fertilizer వేడికి మొక్కలు అయితే చనిపోతాయి అన్నమాట. ఇలా డైల్యూట్ చేసి మాత్రమే పోయండి. ఈ కలర్ చూస్తున్నారు కదా, ఎంత లైట్గా ఉందో, ఈ విధంగా లైట్గా అయితే ఉండాలన్నమాట. ఇలా ఇచ్చారనుకోండి మీకైతే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మందార మొక్కలు, గులాబీ మొక్కలు, వెజిటబుల్స్ పెంచుకునే వాళ్ళైతే వెజిటబుల్ ప్లాంట్స్కి, ఏ మొక్కలకైనా సరే మీరు ఇలాగే ఇవ్వండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా రెడీ చేసుకునేటువంటి fertilizer అనమాట. పిడకలతో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు పిడకలు లేవు అంటే పేడతో కూడా ఒక రెండు మూడు రోజులు ఇలాగే నానబెట్టేసి దాంతో కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ పసుపులో ఎరువు పాతది ఉంటే కనుక దాన్ని కూడా నీళ్ళల్లో నానబెట్టి ఇలా అయితే చేసుకోవచ్చు అనమాట. ఈ fertilizer ఇవ్వటం వల్ల మొక్క యొక్క రూట్ గ్రోత్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే పువ్వులు కూడా చాలా బాగా అయితే వస్తాయన్నమాట. కొత్త చిగుర్లు కూడా వచ్చేస్తాయి. ఇక్కడైతే కొత్త చిగుర్లు చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చేసాయో కదా. నాకు అన్ని కొమ్మల దగ్గర కూడా కొత్త చిగుర్లు అయితే స్టార్ట్ అయిపోయినాయి. చాలా కొమ్మల దగ్గర స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా కొత్తగా నాటుకున్న మొక్కలకి ఈ fertilizer ఇవ్వటం వల్ల మొక్కలు కూడా చాలా తొందరగా గ్రోత్ అనేది బాగుంటుంది. పెరగటమే కాకుండా దాని గ్రోత్ బాగుండటమే కాకుండా మంచిగా చిగుర్లు పువ్వులు వచ్చి మొక్క చాలా చక్కగా ఉంటుంది హెల్దీగా. అయితే చాలాసార్లు యూజ్ చేస్తూనే ఉంటాను, కానీ ఈ వీడియోని షేర్ చేయాలనే ఐడియా అయితే రాలేదనమాట. ఇప్పుడే వచ్చింది. మొక్కకి ఎలాగో ఇవ్వాలి కదా, ఇస్తూ ఈ లిక్విడ్ fertilizer గురించి మన గార్డెనింగ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట. ఈ వీడియో అయితే నాకైతే ఈ లిక్విడ్ fertilizer చాలా యూజ్ఫుల్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వచ్చాయి మొక్కలు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మన వ్యూవర్స్ అందరూ కూడా కామెంట్ చేస్తూ ఉంటారు, మీరు కూడా కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా, ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ, నా గార్డెనింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you, thank you. మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి thank you friends. ఈ ఫెర్టిలైజర్ని ఎక్కువగా పోయకుండా కొంచెం అంటే ఇలా మట్టి తడిసేలాగా పోసి ఆపేయాలన్నమాట. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. Happy gardening. Bye bye.